ఇక లోక్సభ ఎన్నికల్లో రిగ్గింగ్, డెబ్బై నుంచి వంద వంద సీట్లలో అక్రమాలు జరిగినాయి. వాటిలో పదిహేను సీట్లు తగ్గినా modi ప్రధాని కాక కాకపోతుండే అంటున్నారు Rahul Gandhi. రెండు వేల పద్నాలుగు నుంచి ఎన్నికల్లో రిగ్గింగ్ జరుగుతున్నది. మాకు మూడు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో ఒక సీటు రా రాకపోవడేంది. ఎన్నికల్లో అక్రమాలపై వంద శాతం ప్రూఫ్స్ ఉన్నాయి. దేశంలో ఎన్నికల సంఘం డెడ్ అయింది. ఏఐసిసి రాజ్యాంగ సదస్సులో ప్రసంగం. modi చేతిలో ఈసీ కీలు బొమ్మ అంటున్నారు ఖర్గే. రాజ్యాంగం బందీ అయింది అంటున్నారు సోనియా. ఇక modi ని గద్దె దించుతాం, వచ్చే లోక్సభ ఎన్నికల్లో bjp కి నూట యాభై సీట్లు కూడా రానివ్వవు అంటున్నాడు ఇక్కడ రేవంత్ అన్న.
cm Revanth రెడ్డి.
సరే, మరి రెండు వేల పద్నాలుగు నుంచి modi రిగ్గింగ్ చేస్తా ఉంటే నువ్వేం చేసినావు?
ఈ రిగ్గింగ్ జరిగితే
మీ పార్టీ ఏం చేసింది? ఎందుకు ఆధారాలతో సహా ఎలక్షన్ కమిషన్కు మీరు ఫిర్యాదు చేయలేదు? ఎందుకు ఆధారాల సహా మీడియా ముందుకు పెట్టలేదు? మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు అనేది చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇక లోక్సభ ఎన్నికల్లో రిగ్గింగ్, డెబ్బై నుంచి వంద వంద సీట్లలో అక్రమాలు జరిగినాయి. వాటిలో పదిహేను సీట్లు తగ్గినా modi ప్రధాని కాక కాకపోతుండే అంటున్నారు Rahul Gandhi. రెండు వేల పద్నాలుగు నుంచి ఎన్నికల్లో రిగ్గింగ్ జరుగుతున్నది. మాకు మూడు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో ఒక సీటు రా రాకపోవడేంది. ఎన్నికల్లో అక్రమాలపై వంద శాతం ప్రూఫ్స్ ఉన్నాయి. దేశంలో ఎన్నికల సంఘం డెడ్ అయింది. ఏఐసిసి రాజ్యాంగ సదస్సులో ప్రసంగం. modi చేతిలో ఈసీ కీలు బొమ్మ అంటున్నారు ఖర్గే. రాజ్యాంగం బందీ అయింది అంటున్నారు సోనియా. ఇక modi ని గద్దె దించుతాం, వచ్చే లోక్సభ ఎన్నికల్లో bjp కి నూట యాభై సీట్లు కూడా రానివ్వవు అంటున్నాడు ఇక్కడ రేవంత్ అన్న.
cm Revanth రెడ్డి.
సరే, మరి రెండు వేల పద్నాలుగు నుంచి modi రిగ్గింగ్ చేస్తా ఉంటే నువ్వేం చేసినావు?
ఈ రిగ్గింగ్ జరిగితే.
మీ పార్టీ ఏం చేసింది? ఎందుకు ఆధారాలతో సహా ఎలక్షన్ కమిషన్కు మీరు ఫిర్యాదు చేయలేదు? ఎందుకు ఆధారాల సహా మీడియా ముందుకు పెట్టలేదు? మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు అనేది చూడాల్సిన అవసరం ఉంటుంది.